ఇక్కడ ఎల్లంపల్లి జలాశయం వద్ద పటాన్ని పరిశీలిస్తున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. చేపల సంరక్షణ కేంద్రం ఏర్పాటుకు ఆమోద ముద్ర. హాజీపూర్ మండలంలోని ఎల్లంపల్లి జలాశయం సమీపంలో చేపట్టనున్న చేపల సంరక్షణ కేంద్ర ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోద ముద్ర వేసిందని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు. ఆదివారం ఆయన ఎల్లంపల్లి జలాశయం చేపల సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేయనున్న స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర గుర్తింపు పొందిన కొరమీను చేపల పెంపకం ఏర్పాటుకు కేంద్రం 45 కోట్లు, రాష్ట్ర వాటా కింద 15 కోట్లు వెచ్చించినట్టుగా తెలిపారు. దీనికోసం 30 ఎకరాలను కేటాయించినట్టుగా తెలిపారు. మరో 50 ఎకరాల్లో ఆక్వాకల్చర్ కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నట్టుగా ప్రకటించారు. దీనికోసం కేంద్రం 35 కోట్లు, రాష్ట్రం 25 కోట్లు కేటాయించినట్టుగా తెలిపారు. దేశంలోనే తొలి ఫిష్ పాండ్ ఎల్లంపల్లి జలాశయం వద్ద ఏర్పాటు చేయడం గర్వకారణం. దేశంలోనే ఇది నెంబర్ 1 అంట, రాష్ట్రంలో కాదండి, భారతదేశంలో నెంబర్ 1 ఫిష్ పాండ్ అంట ఇది కొరమీను చేపల కోసం. హాజీపూర్ మండలం వేంపల్లి సమీపంలో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. అనంతరం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయనున్న ఇండోర్ స్టేడియం, ఐటీఐ స్థలంలో ఏర్పాటు చేయనున్న నర్సింగ్ కళాశాల కేటాయించిన స్థలాన్ని పరిశీలించి విలేకరుల సమావేశంలో మాట్లాడు. మండల తహసీల్దార్ శ్రీనివాసరావు, మత్స్యశాఖ ఏడీ సాంబశివరావు, కాంగ్రెస్ నాయకులు తదితరులు. నిజంగా ప్రేమ్ సాగర్ రావు గారికి హ్యాట్సప్ చెప్పచ్చు. నిజంగా భారతదేశంలో ఇట్లాంటి నెంబర్ 1 చేపల పెంపకానికి సంబంధించి ఆక్వాకల్చర్ గురించి కేంద్ర ప్రభుత్వం నిధులుస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నిధులుస్తుంది అంటే దీనివల్ల చేపల సమృద్ధి, చేపల సంపద ఈ యొక్క మన జిల్లా నుంచి రాష్ట్రానికి వివిధ దేశాలకు వెళ్ళబోతుందని అర్థం. సో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా మత్స్య సంపదతో పెరిగే అవకాశాలు ఉన్నాయి. అదొకటే కాకుండా అన్ని రంగాల్లో, విద్యా రంగంలో, వైద్య రంగంలో, వ్యాపార రంగంలో, పరిశ్రమల రంగంలో కూడా జిల్లాను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పైన కొందరు దురుసుగా ఉంటాడు, కొంత నియంత లెక్క ఉంటాడు అంటారు. కానీ మరి ఆ విధంగా ఇక్కడ కనిపిస్తలేదు. ఆయన చేసే పనులు ప్రజల సంక్షేమం కోసం అద్దం పడుతున్నాయి. ఎమ్మెల్యే ప్రజా అభిష్టం మేరకే పనిచేస్తున్నాడు కనిపిస్తుంది. ఈ ఎమ్మెల్యేను మిగిలిన ఎమ్మెల్యే కూడా ఆదర్శంగా తీసుకోవాలి నియోజకవర్గాల్లో. ఎందుకనంటే బాగా పనిచేస్తున్నాడు కాబట్టి మంచిగా పనిచేసినప్పుడు మంచిగానే చెప్పాలి కదా.